మూడుముళ్ల బంధం episode eight thirty three. Hello friends, story ఎలా ఉందో ప్రతి ఒక్కరూ తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను త్రీ అవర్స్ కష్టపడి ఒక వీడియోని క్రియేట్ చేస్తాను. కనీసం మీరు చూసిన అంత టైంలో ఒక వన్ సెకండ్ కూడా మీకు టైం దొరకడం లేదా కామెంట్ చేయడానికి? ప్రతి ఎపిసోడ్కి కామెంట్ చేయమని నేను అడగను, ఎందుకంటే ఎవరి బిజీ లైఫ్ వాళ్ళది. డేలో త్రీ ఫోర్ ఎపిసోడ్స్ వచ్చినప్పుడు కనీసం ఒక ఎపిసోడ్కైనా స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేస్తేనే కదా. ప్రతి రైటర్కి స్టోరీ అనేది కామెంట్ చేస్తేనే వాళ్ళకి స్టోరీ అనేది రాయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరు ఎటువంటి కామెంట్ చేయకుండా ఉంటే నాకు స్టోరీ రాయాలని ఎలా అనిపిస్తుంది? సో ప్లీజ్ ఎవరు రాంగ్గా అనుకోకండి. బస్సు ఆలోచనలు మాత్రం చాలా స్పీడ్గా మూవ్ అవుతూ ఉంటాయి. అంటే నేను అభితో మాట్లాడింది విద్యకు తెలిసిపోయిందా? అందుకేనా ఎవరి వల్ల నాకు ప్రమాదం ఉంది అని నాకు దూరంగా వెళ్ళాలని అనుకుంటున్నావని అంటున్నాడు? అంటే తప్పకుండా నేను అభితో మాట్లాడింది విద్యు తెలుసుకున్నాడు. కానీ విద్యుకి ఎలా చెప్పాలి? తను ఇంత ప్రేమగా నాకు చెప్తుంటే తన కోపాన్ని తగ్గించి, తన యాటిట్యూడ్ని తగ్గించి నాతో ఇంత ప్రేమగా మాట్లాడుతుంటే తను చెప్పేదంతా నిజమని అనిపిస్తుంది. కానీ ఎక్కడో ఒక భయం. ఆ అభి అసలు మంచివాడు కాదు. ఏ క్షణాన ఎటు నుండి విద్యుకి ప్రమాదం తీసుకొస్తాడేమోనని భయం వేస్తుంది. నా భయాన్ని పోగొట్టాలని విద్యు చాలా ప్రయత్నం చేస్తున్నాడు. కానీ నా భయం అంత త్వరగా పోదు అని విద్యుకి ఎలా చెప్పాలి? నా వల్లే ఆ అభి ఇంకా ఏమేమి చేస్తాడో అని నేను భయపడుతుంటే విద్యు ఏమో నన్ను దూరంగా వెళ్ళనివ్వనని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తున్నాడు. ఇప్పుడు నేనేం చేయాలి అని వసు అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. వసు మళ్ళీ ఆలోచిస్తూ ఉంటుందని విరాస్కి అర్థమవుతుంటే, నీకొకసారి చెప్పగానే నువ్వు వెంటనే రిసీవ్ చేసుకుంటావని నమ్మకం నాకు లేదు వసు. నెమ్మదిగా నీ మనసుని మార్చాలి. వాడి వల్ల నాకు ఎటువంటి ప్రమాదం లేదని, నువ్వు నా పక్కనుంటేనే నేను సంతోషంగా ఉంటాను అని నీకు తెలిసేలాగా చెయ్యాలి. ఇది ఆరంభం మాత్రమే. నేను ఎంత చెప్పినా కూడా నువ్వు ఇంకా లేని భయాన్ని మనసులో పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటావని నాకు తెలుసు. ఎందుకంటే నీ మనసుని నేను పూర్తిగా చదివేశాను. నువ్వెప్పుడు ఎక్కడ ఎలా ఉంటావో నాకు ప్రతిదీ తెలుసు అని విరాస్ మనసులో అనుకుంటూ వసుని దూరం జరిపి వసు వైపు చూస్తుంటే వసు మాత్రం విరాస్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. సరే కానీ అవన్నీ పక్కన పెట్టు, ఇంతకీ నా కిసెస్ నాకు ఎప్పుడు రిటర్న్ ఇస్తున్నావు అని విరాస్ అంటుంటే, వసు షాక్గా విరాజ్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నారు విరాజ్ సార్? ఇప్పటి వరకు ఇంత సీరియస్గా డిస్కషన్ జరిగితే మళ్ళీ మీరు ఇంత నార్మల్గా ఎలా మాట్లాడగలుగుతున్నారు అని వసు అర్థం కాక అడుగుతుంటే, చెప్పాను కదా, నేను చెప్పిందంతా నువ్వు రిసీవ్ చేసుకోవడానికి నీకు కొంచెం టైం పడుతుంది. అందుకే నైట్ అంతా ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చుని నేను చెప్పింది ఒకటికి పదిసార్లు గుర్తు చేసుకుని అప్పుడు కరెక్ట్ డెసిషన్ తీసుకో. ఇప్పుడు చూడు క్లైమేట్ ఎంత బాగుందో, చల్లటి గాలి, వచ్చి వెళ్ళే వెహికల్స్, చుట్టూ ఎంతో బ్రైట్గా కనిపిస్తున్న లైట్స్, అలాగే ఆకాశంలోని చందమామ, స్టార్స్, చాలా బాగుంది కదా క్లైమేట్ అని వసు మనసుని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు విరాజ్. విరాజ్ చెప్పగానే వసు చుట్టూ చూస్తుంది. అలాగే ఆకాశంలోని చూడగానే నిండుగా ఉన్న చందమామ, అక్కడక్కడ స్టార్స్ కనిపించగానే అప్పటి వరకు తను పడిన బాధ నెమ్మదిగా తగ్గుతూ ఉంటే ఆకాశంలోకి చూస్తూ, నిజమే విరాజ్ సార్, నిజంగా చాలా బాగుంది కదా, చల్లటి గాలి, పైన వెన్నెల, నిన్ను అస్సలు గమనించలేదు అని అంటుంటే, కొన్ని కొన్నిసార్లు అంతే వసు, మన మనసులోని బాధ ఉన్నప్పుడు మన చుట్టూ ఎంతో అందమైన ప్రకృతి ఉన్నా కూడా అది మన కళ్ళకి కనిపించదు. ఒకవేళ కనిపించినా అది మనం గమనించే పరిస్థితుల్లో ఉండము. ఇప్పుడు నీ పరిస్థితి కూడా అంతే. కానీ ఒక క్షణం నీ మనసులో ఉన్న బాధని పక్కన పెట్టి చూడు. నీకు నీ మనసులో ఉన్న బాధ తగ్గటమే కాకుండా నీ పెదవులపైన చిరునవ్వు కూడా వస్తుంది అని విరాజ్ చెప్పగానే వసు కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని తన టెన్షన్ తగ్గించుకుని నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. తను ఆల్రెడీ కారు పైన కూర్చుని ఉండటం వలన చుట్టూ ప్రకృతి వడిలో ఉన్నట్టు అనిపిస్తుంటే వసు పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. అలాగే విరాజ్ షోల్డర్పై తలవాల్చి విరాజ్ హ్యాండ్లో తన హ్యాండ్ వేసి పట్టుకుని ఆకాశంలోకి చూస్తూ, నిజమే విచ్చు, నిజంగా చాలా అంటే చాలా బాగుంది కదా అని వసు నవ్వుతూ అంటుంటే, అందుకే అంటున్నాను, ఇటువంటి మూమెంట్లో ఒక బ్యూటిఫుల్ మెమొరీ ఉంటే ఇంకా బాగుంటుంది కదా అని విరాజ్ అనగానే వసు అర్థం కాక విరాజ్ వైపు చూస్తుంది. సరే కానీ నువ్వు ఆఫ్టర్నూన్ అగ్రిమెంట్లో ఉన్నట్టు నా కిసెస్ నాకు రిటర్న్ ఇస్తానని చెప్పావు కదా, అదేదో ఇప్పటి నుండే స్టార్ట్ చేయవచ్చు. చూడు ఎంత బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్, నాకు కూడా ఒక బ్యూటిఫుల్ మెమొరీగా ఉండిపోతుంది, ఏమంటావ్ అని అనగానే వసు ఒక్కసారిగా విరాజ్ మాటలకి గతుక్కుమంటుంది. విరాజ్ సార్ ప్లీజ్, నాకు అసలు ఆ కిసెస్ గురించి అస్సలు తెలియదు, ఏదో మీరు ముద్దు పెట్టుకుంటే నేను మౌనంగా ఉంటాను, దానిని ఫీల్ అవుతాను, కానీ నిజంగా నాకు వాటి గురించి తెలియదు, ప్లీజ్ అగ్రిమెంట్లో నుండి వాటిని తీసేయండి అని వసు అమాయకంగా అంటుంటే, అలా ఎలా తీస్తాను వస్తారా, సర్లే అదంతా పక్కన పెట్టు, ఆఫ్టర్నూన్ చూపించాను కానీ నువ్వు సరిగ్గా గమనించినట్టు లేవు, అందుకే మళ్ళీ మొదటికొచ్చావు. ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను, చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా నా కిసెస్ ఎలా రిటర్న్ ఇవ్వాలో నేర్చుకో, అర్థమైందా అని విరాజ్ అంటుంటే ఇక్కడ అని వసు ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును మిస్ వసు బంగారం, ఇక్కడే. ఏమైంది, ఎవరైనా చూస్తారని అనుకుంటున్నావా? అంత సీన్ లేదు, ఈ రోజుల్లో వాళ్ళ గురించి పట్టించుకోవడానికే ఖాళీ ఉండటం లేదు, ఇంకా నీ గురించి నా గురించి పట్టించుకునే తీరిక ఇక్కడ ఎవరికీ లేదు కానీ అని విరాజ్ అంటుంటే విజ్జు నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అని వసు అంటుంటే విరాజ్ వసు నుదిటిపై వేళ్లతో పొడుస్తూ నీ ముఖం నీ కళ్ళెదురుగా నేను కాకుండా ఇంకా ఎవరైనా కనిపిస్తున్నారా? ఇప్పుడే చెప్పు, వెంటనే ఐ హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను, మళ్ళీ వేరే వాళ్ళని చూసి నన్ను అని అనుకుంటావేమో అని విరాజ్ అంటుంటే వసు కళ్ళు పెద్దవి చేసి విరాజ్ వైపు చూస్తూ ఉంటే ఏంటి అలా చూస్తున్నావు అంటే తప్పకుండా నీ కళ్ళకి ఏదో అయ్యింది అని విరాజ్ తన నవ్వుని ఆపుకుంటూ అంటుంటే వసు విరాజ్ షోల్డర్పై కొడుతూ విజ్జు నాకు కళ్ళు కనిపించడం లేదని అంటావా నిన్ను అని విరాస్ని కొడుతూ ఉంటే అరే నువ్వే కదా విరాజ్ సార్ మీరేనా అని డౌట్గా అడిగావు, అందుకే అన్నాను, దానికి ఇలా కొడతావా అని విరాజ్ తన షోల్డర్కి హ్యాండ్ అడ్డు పెట్టుకుని అంటూ ఉంటాడు. కానీ వసు పూర్తిగా తన బాధల నుండి డైవర్ట్ అయ్యింది అని విరాస్కి అర్థమవుతుంటే తనలో ఉన్న బాధ కూడా కొంచెం తగ్గుతుంది. వసు విరాస్ని కొట్టి ఆయాసపడుతుంటే అందుకే అన్నాను సరిగ్గా ఫుడ్ తీసుకోమని, చూడు కొట్టడానికి కూడా నీకు ఓపిక రావడం లేదు అని విరాజ్ అంటుంటే పోవిచ్చు నువ్వెప్పుడూ ఇంతే నన్ను ఏడిపిస్తూ ఉంటావు అని వసు ఏడు ఫేస్ పెట్టి అంటుంటే విరాజ్ వసు చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కుంటూ నిన్నిలా ఏడిపిస్తూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసారా, చూడు ఎంత క్యూట్గా పెట్టావో ఫేస్ని, నువ్విలా ఫేస్ పెడితే నీకు దూరంగా ఉండటం కష్టం కానీ సరే ముందే చెప్తున్నా, నేను నిన్ను ఎలా ముద్దు పెట్టుకుంటున్నానో కరెక్ట్గా అబ్జర్వ్ చెయ్యి సరేనా, మళ్ళీ అంటే కష్టం అని విరాజ్ అల్లరిగా అంటుంటే ఎవరికి కష్టం, నాకా? చూడండి మీరు నాపై ఇష్టంతో నన్ను కిస్ చేయాలని అనుకుంటున్నారు కానీ నాకు నేర్పించడానికి ఏమీ కాదు, మరీ నేను అంత అమాయకురాల్ని కాదు అని వసు అంటుంటే అమ్మో మా వసుకి ఎంత తెలివిగా ఆలోచిస్తుంది, నువ్వు ఏమనుకుంటే నాకెందుకు, నాకైతే ఈ ప్లేస్లో నీతో ఒక బ్యూటిఫుల్ మెమొరీ కావాలి అని విరాజ్ వసు రెండు చెంపలపైన చేతిని వేసి వసు పెదవుల దగ్గరికి తన పెదవులని తీసుకుని వెళ్ళగానే వసు హార్ట్ బీట్ చాలా స్పీడుగా కొట్టుకుంటుంటే గట్టిగా కళ్ళు మూసుకుంటుంది.
విరాజ్ తనని కిస్ చేయబోతున్నాడని వసుకి అర్థమవుతుంటే వసు ధైర్యంగా ఉండు, విజ్జు నిన్ను ఎలా కిస్ చేస్తున్నాడో కరెక్ట్గా అబ్జర్వ్ చెయ్యి, అప్పుడే నువ్వు ఈజీగా తన కిసెస్ తనకి రిటర్న్ ఇవ్వగలవు అని వసు మనసులో అనుకుంటూ ఉండగా విరాజ్ వసు పెదవులపై చిన్నగా ముద్దు పెట్టుకోవడం స్టార్ట్ చేయగానే వసు డైవర్ట్ అవ్వకుండా విరాజ్ కిస్ ఎలా చేస్తున్నాడో అబ్జర్వ్ చేయడానికి ప్రయత్నిస్తుంటే విరాజ్కి వసు మనసులో మాట తెలిసినట్టు నెమ్మదిగా తన చేతిని వసు షోల్డర్ దగ్గర నుండి వసు నడుము మడత దగ్గరికి తీసుకుని వెళ్ళి చిన్నగా ప్రెస్ చేస్తుంటే విరాజ్ చేసిన పనికి వసు కాన్సన్ట్రేషన్ మొత్తం మారిపోతుంటే వసు అలాగే పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. కొంచెం సమయం తర్వాత వసు పెదవులని వదలగానే వసు మాత్రం ఇంకా విరాజ్ మాయలోనే ఉన్నట్టు అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. వసు ఫేస్ చూడగానే విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ నా నుండి దూరంగా వెళ్ళిపోతుందంట మేడం గారు, నేను పట్టుకుంటే చాలు పువ్వులాగా ముడుచుకుని పోతుంది, ఏదేదో చేసేయాలని మాత్రం తెగ ఆరాటపడుతుంది అని అనుకుంటూ వసు బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టుకోగానే వసు ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచి విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ వసు వైపు చూస్తూ పద అని అంటుంటే ఎక్కడికి విజ్జు అని వసు అర్థం కాక అంటుంటే చెప్తాను కదా అని విరాజ్ ఒక్కసారిగా కిందకి జంప్ చేయగానే విజ్జు అని గట్టిగా అరుస్తుంది వసు. వసు నాకు ఏమీ కాలేదు అని విరాజ్ వసు నడుము పట్టుకుని ఒక్కసారిగా వసుని కిందకి దించగానే వసు భయంగా విరాజ్ని చుట్టుకుపోతుంది. విరాజ్ వసు వైపు చూస్తూ హలో మేడం, మనమేమీ ఏ మౌంటైన్ నుండో కిందకి పడిపోలేదు, కారు పైనుండి కిందకి దిగాము అంతే అని విరాజ్ నవ్వుతూ అంటుంటే వసు చిరుకోపంగా విరాజ్ని చూస్తుంది. విరాజ్ వసు చేతిని పట్టుకుని పద అని వసుని కారులో కూర్చోబెట్టి విరాజ్ కారు డ్రైవ్ చేయగానే విజు ప్లీజ్ స్లోగా డ్రైవ్ చేయవా అని వసు భయంగా అంటుంటే I'm sorry రా, ఇందాక నువ్వు అలా చీట్ చేయడం అని అనగానే చాలా కోపం వచ్చింది, నార్మల్గానే డ్రైవ్ చేస్తాను సరేనా, టెన్షన్ పడకు, నీకొక బ్యూటిఫుల్ ప్లేస్ చూపిస్తాను అని విరాజ్ కార్ డ్రైవ్ చేస్తూ అంటుంటే వసుకి ఏమీ అర్థం కాక విరాజ్ వైపు షాక్గా చూస్తూ ఇంకొక బ్యూటిఫుల్ ప్లేసా, దేవుడా ఈ విజ్జు నన్ను ఎక్కడ దూరంగా వెళ్ళనిస్తాడు అని ఏడు ఫేస్ పెట్టి విరాజ్ వైపు చూస్తుంది. వసు విరాజ్ మధ్య సీన్స్ని ఎంజాయ్ చేస్తూ చూడండి తప్ప వాళ్ళిద్దరూ దూరం అయిపోతారన్న భయంతో ఆలోచనతో మాత్రం చూడకండి. విరాజ్ వసు దూరం అవుతారని నేను అస్సలు చెప్పడం లేదు. వాళ్ళ మధ్య సీన్స్ అనేవి మంచిగా నడుస్తూ ఉంటాయి అంతే తప్ప ఇక్కడెవరు ఎవరికి దూరం కారు. అలాగే వైష్ణవి విక్రమ్కి కూడా దూరం కాదు. అందరూ నెగిటివ్గా ఆలోచించకండి.